ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్యదేవో భవ, ఓం అతిథి దేవో భవ. పై నాలుగు ధర్మాలు హిందూ ధర్మానికి మూల స్తంభాలు. ఈ నాలుగు ధర్మాలపైనే హిందూ జాతి యొక్క నిర్మాణం జరిగిందని చెప్పటంలో అతిశయోక్తి లేదని చెప్పాలి. అమ్మ నాన్నలను, గురువులను, అతిథులను ఎలా గౌరవించాలో, ప్రేమించాలో మన హిందూ శాస్త్రాల్లోనే కథల రూపంలో సవివరంగా చెప్పాయి. శంఖంలో పోస్తే కాని తీర్థం కాదని నానుడి. అలాగే మొక్కై వంగనిది మ్రానై వంగునా అనేది కూడా మరో నానుడి. ఊహ తెలుస్తున్న వయసులో పిల్లల్లో శబ్దగ్రహణ శక్తి, విషయగ్రహణ శక్తి, జ్ఞానశక్తి ఎక్కువగా ఉంటుందని నాటి నేటి శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. ఇదే విషయం ఆధారంగా మంచి విషయాలను పిల్లలకు ఊహ తెలుస్తున్న వయస్సులోనే ఉగ్గుపాలు పోసినట్టుగా తెలియచేయాలని మన పూర్వీకులు నిర్ణయించారు. మరి మన పూర్వీకులు పై విషయంలో ఏం చేశారు? సాధారణంగా మన ప్రపంచం పురుషాధిక్యత ప్రపంచం. స్త్రీకి రెండవ స్థానం ఇవ్వబడింది. ఇది సమాజానికి చేటు చేస్తుందని తెలిసే మన పూర్వీకులు ప్రతి చోట స్త్రీని మొదటి స్థానంలో ఉంచటానికి ప్రయత్నించారు. అందుకు మొదట ఉదాహరణే మాతృదేవోభవ అని చెప్పటం. సీతారాములు, లక్ష్మీనారాయణులు, ప్రకృతి, పురుషుడు మరికొన్ని ఉదాహరణలు. భూమి తన యొక్క ఆకర్షణ చేత ప్రతి జీవరాశిని తన ఆధీనంలో ఉంచుకుంటుంది. భూమి ఆకర్షణలాగే భౌతికమైన ఈ జగత్తులో పుట్టుకతోనే ప్రతి జీవి, ముఖ్యంగా మనిషి తన జీవన మనుగడ కోసం భౌతిక విషయాల పట్ల ఎక్కువగా ఆకర్షింపబడి ఉంటాడు. వాటి ఆకర్షణ వలలో పడిపోయి తన యొక్క మూలాల్ని మర్చిపోతుంటాడు. ఒకానొక దశలో కేవలం ఒక మరమనిషిగా సుఖాల కోసమే బ్రతకాలి అన్న ఒక మిషలో పడిపోతాడు. అప్పుడు సమాజం మిథ్యాలోకంలోనే కొట్టుమిట్టులాడుతూ ఉంటాడు. ఉగ్గుపాలు పోసినట్లుగా మంచి విషయాలను పిల్లలకు చిన్నప్పుడే బోధించాలి అని పైన చెప్పుకున్నాం కదా. అందులోని భాగంగా పిల్లలకి అక్షరాభ్యాసం చేసేటప్పుడు ఒక మంత్రాన్ని మన పూర్వీకులు ఉపదేశించారు. అదే ఓం నమశివాయ సిద్ధం నమః. ఇంతకీ ఈ మంత్రానికి స్త్రీకి పురుషునితో సమాన హోదా ఇవ్వటానికి మన హిందూ ధర్మానికి ఏమిటి సంబంధం అని సందేహం ఎవరికైనా రావచ్చు. మరి మరికొంత ముందుకు చదవండి. ఓం నమః. ఓం అంటే ప్రణవనాదం, ఈ చైతన్య జగత్తుకు మూలనాదం. అటువంటి ప్రణవనాదానికి నా నమస్కారములు అని మొదటిగా ఆ చిన్న విద్యార్థి చిలుక పలుకులు పలుకుతూ మంత్రాన్ని వల్లివేయటం మొదలు పెడతాడు. శివాయః ఈ పదం is plus ఈ ప్లస్ వి ప్లస్ ఆ అనే అక్షరాలు కూర్పు. ఈ అక్షరం అమ్మ లేదా అమ్మవారిని సూచిస్తుంది. ఆ ఈ అక్షరం అయ్యా లేదా అయ్యవారిని సూచిస్తుంది. భౌతికమైన ఈ జగత్తు నిర్మాణానికి తల్లి తండ్రులు మూలాలు.
ఈ ఇద్దరి కలయిక వల్లనే జగత్తు నిర్మాణం సాకారమవుతుంది. వీరిద్దరిలో ఏ ఒక్కరూ లేకపోయినా జగత్తు నిర్మాణం జరగదు. శివ అనే పదం శక్తిని సూచిస్తుంది. ఈ శక్తి అమ్మ అయ్యవార్ల కలయిక వలన జరుగుతుంది. ఇష్, ఈ, ఇవ్, ఆల అక్షరమాలలో ఈ అక్షరం ఉన్నప్పుడే ఆ పదం శివగా ఉంటుంది. అందులోని ఈని తీసివేస్తే అది ఇస్, ఇవ్, ఆ శవ అనే పదంగా మారుతుంది. అంటే శివం శవంగా మారిపోతుంది. శివం శక్తిమయం, శవం శక్తిహీనం. కాబట్టి అట్టి శక్తివంతమైన జగత్తుకు కారణభూతులైన అమ్మ అయ్యవార్లకు ఓం నమః నమస్కరిస్తూ సిద్ధం నమః. అటువంటి జగత్ సృష్టికి మాతాపితులైన వారి యొక్క ఆశీస్సులు సదా నాకు సిద్ధించాలని కోరుకుంటూ నమస్కరిస్తున్నాను అనే అర్థంతో ఆ మంత్రాన్ని మన పెద్దలు మనకు ఊహ తెలియటం మొదలవుతుండగానే మననం చేయించారు. మొక్కగా ఉన్నప్పుడే మనసులో పడిన ఆ భావం యొక్క అర్థం పెద్దయిన తరువాత మానుగా మనసులో నిలబడిపోయి మన తల్లిదండ్రులను గౌరవించడం, ప్రేమించడం అలవాటు అవుతుందని చెప్పటంలో ఎటువంటి అనుమానము ఉండనక్కర్లేదు. పై విషయాన్ని ఆదిశంకరులు తమ సౌందర్యలహరిలో మొట్టమొదటి శ్లోకం శివశక్త్య యుక్తో యది భవతి శక్తః లో మనమందరికీ తెలియచేశారని పండితులు తమ తమ భాష్యాలలో మనకు చెప్పడం జరిగింది. మరి మన కర్తవ్యం ఆ మంత్రాన్ని మనం చేసి, చేస్తూ, చేయిస్తూ ఉండడమే. స్వస్తి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.